శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ఈరోజు నుంచి నారాయణుని యొక్క అనుగ్రహముతో విష్ణు సహస్రనామము, మహాభారతంలోనే ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి విష్ణు సహస్రనామం యొక్క తెలుగు అర్థాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీటిని నేను టెక్స్ట్ రూపంలో మన వాట్సాప్ మరియు ఫేస్బుక్ ఛానల్స్లో పోస్ట్ చేస్తున్నాను. వాటినే ఇక్కడ వీడియోలుగా చేస్తూ ఉంటాను. ప్రతిరోజు కానీ ఒక 3-4 పోస్టులు కలిపి ఒక వీడియో కానీ పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందరూ కూడా చక్కగా చదవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను ఆ 2 పేజీల లింక్స్ కూడా ఇస్తాను. అందులో జాయిన్ అవ్వండి, అక్కడ చదువుకోండి. వినాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ వినండి చక్కగా, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అక్కడ ఏదైతే చెప్పబడుతుందో ఇక్కడ అదే చెప్పబడుతుంది. ఇక్కడ ఇంకా సులభంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అక్కడ విపులంగా వ్యాఖ్యానం చేస్తాను. ఇక్కడ అంత వ్యాఖ్యానాలు అవేమి చేయకుండా సులభంగా అర్థాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయాలి అంటే పూర్వపీఠిక ఉత్తర పీఠిక ఖచ్చితంగా చదవాలా అని చాలామందికి సందేహం ఉన్నది. మీకు సమయం ఉంటే చక్కగా చదవచ్చు. అంగన్యాస కరన్యాసాలతో కూర్చొని ఆచమనం చేసి చదివితే చాలా మంచిది. అవసరం లేదు, ఖచ్చితంగా చదవాలని రూల్ అయితే ఏమీ లేదు. మీకు సమయం లేకపోతే చక్కగా ఆ ప్రధానమైనటువంటి స్తోత్రాన్ని అస్య శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య అనేటువంటి దగ్గర నుంచి ప్రారంభించి మొత్తం కూడా చదవవచ్చు. ఆ యొక్క 108 శ్లోకాలు ఉంటాయి కదా, వాటిని చదివేసరి సరిపోతుంది. ఇది సర్వకార్యార్థ సిద్ధికి కూడా ఉపయోగపడుతుంది. ప్రస్థానత్రయంలో ఒకటి అంటే సామాన్యమైనటువంటి విషయం కాదండి. ప్రస్థానత్రయం అంటే ఏమిటి? భగవద్గీత, విష్ణు సహస్రనామం, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ కూడా తత్వాన్ని వివరిస్తూ ఉంటాయి. కానీ విష్ణు సహస్రనామం స్తుతి కదండి అంటే ఇది స్తుతి రూపంలో భగవత్ తత్వాన్ని మనకు అందిస్తూ ఉన్నది కాబట్టి దీనిని ప్రస్థానత్రయంలో పెట్టడం జరిగింది. సాక్షాత్తుగా ఆదిశంకర భగవత్పాదుల వారు వ్యాఖ్యానం చేయడం జరిగింది కాబట్టి సామాన్యమైనటువంటి స్తోత్రం కాదు ఈ విష్ణు సహస్రనామ స్తోత్రము. దానిని ఆ భగవంతుడు అనుగ్రహించిన మేర మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా పూర్వపీఠికలో ఉన్నటువంటి శ్లోకాలకు తెలుగు అర్థాన్ని తెలియజేస్తాను. ఆ తర్వాత ప్రధానమైనటువంటి స్తోత్రానికి, ఆ తర్వాత ఉత్తర పీఠికలో ఫలశ్రుతిలో ఉన్నటువంటి శ్లోకాలకు కూడా అర్థాన్ని తెలుసుకొని మన యొక్క ప్రయాణాన్ని ముందుకు తీసుకొని వెళ్ళమని, ఇందులో ఎటువంటి ఆటంకాలు లేకుండా చేయమని ఆ గణేశుణ్ణి ప్రార్థిస్తూ వ్యాసుల వారు కూడా మొట్టమొదటి శ్లోకంలో గణేష ప్రార్థనయే చేయడం జరిగినది. అదే అందరూ నిత్యము చేసుకునేటువంటి ప్రార్థన. ఏమిటిది? ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని మొట్టమొదటగా పూర్వపీఠికను మంగళ శ్లోకముతో ప్రారంభం చేస్తూ ఉన్నారు. అంటే శుద్ధమైన ధవల వస్త్రాన్ని ధరించినవాడు, శుక్లాంబరధరం, శుక్లము అంటే తెల్లటి, అంబరము ధరము అంటే తెల్లటి వస్త్రాలు ధరించి ఉన్నాడట. వ్యాపించి ఉన్నవాడు. విష్ణు అంటే ఇది విష్ణు సంబంధిత శ్లోకమా అని చాలామందికి అనుమానం వస్తుంది. ఇది విష్ణు సంబంధిత శ్లోకమని కొందరు చెబుతారు కూడా. ఎందుకంటే విశ్వవ్యాపకమైనటువంటి చైతన్యాన్ని ఇందులో ప్రధానంగా ప్రతిపాదన చేస్తూ ఉన్నాడు. ఆ విశ్వవ్యాపకమైనటువంటి చైతన్యము నాకు అన్ని వేళలా సహకరిస్తూ నాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చేయమని ఒక రకమైన అర్థమైతే, విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు నాకు సకల శుభాలు కలుగజేయమని ఒక అర్థం. ఈ విధంగా విఘ్నేశ్వరుడికి విష్ణువుకి ఇద్దరికి సంబంధించినటువంటి శ్లోకంగా నేను చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా తెల్లటి వస్త్రములు ధరించినవాడు, సర్వవ్యాపకుడు, తెల్లటి వర్ణంలో ఉన్నవాడు, శశివర్ణం, చతుర్భుజం నాలుగు చేతులు కలవాడు, ప్రసన్నవదనం ప్రసన్నమైనటువంటి ముఖముతో విలసిల్లేవాడు వినాయకుడు. ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే, అలాంటి ప్రసన్నవదనంతో ఉన్నటువంటి వాడిని ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే, నా యొక్క సమస్త విఘ్నములు శాంతించడం కోసం ధ్యానిస్తూ ఉన్నాను అన్నాడు. అయితే శాస్త్రంలో ఏం చెప్పడం జరిగిందంటే ప్రసన్నవదనము అంటే గజముఖం అని చెప్పడం జరిగినది. కాబట్టి అక్కడ వినాయకుడిని మనం ప్రార్థిస్తున్నామని కొందరు అంటారు, విష్ణు నామం చెప్పబడినది కాబట్టి ఇది విష్ణు స్తోత్రం అని కొందరు అంటారు. రెండు కూడా సరైనవి. సర్వవ్యాపకమైనటువంటి చైతన్యాన్ని మనం ప్రార్థిస్తూ ఉన్నాము. తర్వాత వ్యాసుల వారిని స్మరించుకుందాం. వ్యాసం వసిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వశిష్ఠుని యొక్క మునిమనుమడు, శక్తి మహర్షికి మనమడు, పరాశరుని పుత్రుడు, శుకుని యొక్క తండ్రి, తపోనిధి అయినటువంటి వ్యాసునికి నమస్కారము. వ్యాసుడి యొక్క వంశాన్ని మొత్తం కూడా ఇక్కడ చెబుతూ ఉన్నారు. తదుపరిది కూడా వ్యాసుని యొక్క స్తుతియే. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసుడు నారాయణుని యొక్క అవతారము. పరాశర మహర్షికి ఆ కృష్ణ ద్వైపాయనుడిగా ఆ ద్వీపంలో జన్మించినాడు కాబట్టి కృష్ణ ద్వైపాయనుడని చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క నారాయణ అవతారంగా సద్యోగర్భంలో జన్మించినాడు మత్స్యగంధీదేవికి. కాబట్టి సద్యోగర్భంలో ఆయన గర్భావాసం చేయలేదు, వెంటనే జన్మించడం జరిగినది. విష్ణు రూపుడైన వ్యాసునికి నమస్కారం. ఆయన విష్ణు అవతారము, 23 అవతారాలు 24 అవతారాలు భాగవతంలో చెబితే అందులో వ్యాస అవతారం కూడా ఒకటి ఉంటుంది. ఆ విధంగా ఆ విష్ణు రూపుడైన వ్యాసునికి, వ్యాస రూపుడైనటువంటి విష్ణువునికి నమస్కారం చేస్తూ వశిష్ఠ వంశోద్భవుడు బ్రహ్మనిధి అయినటువంటి ఆ వ్యాసునకు నమస్సులు చేసుకుంటూ ఈ యొక్క విష్ణు సహస్రనామ భాష్యాన్ని మనం ప్రారంభించుకుంటూ ఉన్నాం. ఈ విధంగా రోజు 2-3 శ్లోకాలు స్తోత్రంలోకి వెళ్ళిన తర్వాత 2-3 నామాలను తెలుసుకుంటూ మన యొక్క ప్రయాణాన్ని కొనసాగిద్దాం. ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాలను తెలియజేయండి. మీ యొక్క సూచనలు సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. వీటిని పోస్టుల రూపంలో చదవాలి అనుకుంటే మన ఫేస్బుక్ మరియు వాట్సాప్ పేజీలను ఫాలో అప్ చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.